భవ వేద సారా కదా నిర్వికారా ఆ, ఆ, భవ వేద సారా కదా నిర్వికారా జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా, జగాలెల్ల బ్రోవా ప్రభో నీవే కావా. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. హర హర మహాదేవ. సదా సుప్రకాశ మహాపాపినాశ ఆ, ఆ, సదా సుప్రకాశ మహాపాపినాశ కాశీ విశ్వనాథ దయా చూడు నీవే, కాశీ విశ్వనాథ దయా చూడు నీవే. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దే ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, ఒరే తలారివాడా,
బంగారు చెరువులో బంగళా కట్టిస్త కూలికి నువ్వు కూలి చేసిన కాసులు రెండు జోబీల వేసుకోవే చిన్నదా. జై అదెవరు చిన్నది?
ఎవరు బాబు నువ్వు?
కోటీశ్వరుడు.
ఎంత మటుకు సంపాదించినావు?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉండింది పోయింది. మాకింకా మదనపల్లిలో పని ఏముంది? Don't care.
ఎట్లరా మీ నాయన పుట్టినాడు ఐదు ఎకరాలు కొన్నాడు, నువ్వు పుట్టి నాలుగు ఎకరాలు అమ్ముకున్నావు, నీ కొడుకు పుట్టి ఉన్నింది పోయింది.
గోయిందా
గోయిందా? ఇంకా ఏముందని చౌకర్యే?
అమ్మింటి చెడిపిండ్ల.
ఏమి
మదనపల్లి ఎస్టేట్లో బిల్డింగ్ కట్టిస్తాండ.
అయ్యా
అరవై వేల మంది బేల్దారులు, నలభై వేల మంది కూలోళ్ళు, ఐదు వందల లారీలు సిమెంటు, పన్నెండు వందల లారీలు కంకర, వెయ్యి లారీలు ఇసుక, దాంట్లోకి జగ్గు నీళ్లు.
బా ఓయమ్మా, ఆహా, జగ్గు నీళ్ళు ఎందుకురా కొత్త కడుక్కుండైతే తీసేని స్వామి మాత.
నీ మగం దిష్టి తీసేకే. సంవత్సరం కట్టినారు, సంవత్సరం కట్టినారు.
ఏమన్నా ఇంతమంది పనిచేసి సంవత్సరం కట్టింటే ఆ బిల్డింగ్ ఎంత ఎత్తుందన్నావు?
సుమారుగా బాత్రూమ్ అంత ఉంది.
ఓ ఎగ చూద్దామని పాతంటే కదరా.
అది కట్టాలకి సిమెంట్ అయినా సౌకర్యాలే.
అడుగు
రోజుకి వెయ్యి మంది భోంచేసిపోతారు మా ఇంట్లో.
ఎయిరినట్లే వెయ్యి మంది అటు భీమని ఉండాలిరా.
గ్లాస్
ఎంతవరకు కోటీశ్వరుని బిల్లు వచ్చి అంటే కలగన్నావా?
అవన్నీ పనుకుంటే కళ వచ్చింది ఇది.
ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
ఎవరు పలిసింటికి వెళ్ళిపోతారు.
నా తాను ఒక రూపాయి లేదురా. ఇది ఎవరు అనుకున్నావు?
ఎవరు మెట్లతో కొడతారు.
ఓలుగొండ.
ఇది మదనపల్లి.
ఏయ్ మదనపల్లి చామన కవతల. నువ్వు కేసు కేసేదాన్ని నీళ్ళ బాటలు చాలా ఉన్నావు. ఇక రావులరెడ్డి పెద్ద, అతని దగ్గర తలారి పని ఖాళీగా ఉండాది. అక్కడికి వెళ్ళి తలారి పని చేసుకొని యాభై రూపాయలు సంపాదించుకుని ఇంటికి పో.
ఇంత బతుకు బతికి ఊరు తాగి అయ్యా పని అని అడుగుదునా? మేము ఎట్లో బతికినోళ్ళరా, మనం పొరపాటు అయిపోయిందిరా.
ఏం జరిగింది? ఎట్లా?
మేమందరూ నిద్రపోయింటే వాడు ఎవడు సైన్ ఉంగరం కుదవబెట్టేసినారా.
జై ఆ పసిపెడితే ఏం పడ్డారు నీకు? నీళ్ళ బాటలు కేసు తేనా చాలు అవి. కేసు కేసు తెచ్చేయి, నా మీద పెట్టే కేసు కాల్చింది.
సన్నముండా కొడుకు కాదు వాడు చేసే పనులు.
వీడియో తీస్తాను, వీడియో తీస్తాను.
అవులే అవులే. సరే పోయిస్తావా? కాదు బాగున్నావమ్మా?
ఏ మీ బంధువులు ఎవరే?
మా చిన్నమ్మ డ్రెస్ బాగుంది. నువ్వు ఏం పైది పది రూపాయలు వెళ్తేద్దు. బోర్ వేసినాడు, ఇప్పుడు రాడు. నిజంగానమ్మా?
పన్నెండు ఎకరాలు బోర్ వేసినాడమ్మా.
అవునా? అయిపోయా? ఆహా సరే పోయిస్తావా?
పో.
కాదా ఓ మాట, ఆ ఉంగరం ఏడ పెట్టినావా?
యాడి పెట్టినా గుత్తలో పెట్టుకున్నా పోరా.
రావులరెడ్డి వారి ఆలయదే కాబోలి మందిరెడ్డి వారి చోటునున్నాడు. ఆహా, రఘుపుల్ల తిలక రారా నేను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామ రారా కౌసల్య రామ రారా, కోసల రామ రారా కౌసల్య. నుదుటున్న కస్తూరు చిలకం చిరునవ్వులు చిందను అదరం, నుదుటున్న కస్తూరు చిలకం చిరునవ్వులు చిందను అదరం, మల్లెల మాలల కట్టి నీ మెడలో ఏసదరారా, మల్లెల మాలల కట్టి నీ మెడలో కోసల్లరా. ఆ పాప తలకాయ దోమను వాళ్ళ అమ్మను ఏం రెడీ చేసి ఎండి ఆల్రెడీనా ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిలేరా, ఎండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిలేరా, అల్లరి చేయుట మాని నువ్వు ఆరగింపవురారా. నువ్వేద్దు ఏ సొల్లు తింటావు ఇట్లా. రఘుకుల తిలక రారా నేను ఎత్తి ముద్దులాడెదరా. నమో నమః. పదివేలు వందనాలప్ప.
ఎవడివిరా నీవు?
పురకలోడు.
పురకులోడా? పురకులోడంటే?
మా డాడీ బుర్రకలు అమ్ముతానంటే అందుకు పురకలోడు అంటారు.
ఓహో, బురకలోను కొడుకు పురకులోడు.
అవును, పాలుగొండ.
ఏ ఊర్రా మీది? పాల్గొండ. ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కష్టాలు.
నువ్వు?
మీ తాత గోసి ఏడుస్తాండా, కండ్లు మంట అయితే దుద్దుకుని యాచద్ది ఏడ్చద్దురంట.
ఏమో ఏడుస్తున్నాము అనుకున్నాం లేరా.
రాలేదా? వస్తుంది మళ్ళీ అది.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
కష్టాలు
కష్టాలు. ఏమని మీకు వచ్చిన కష్టములు?
మాకు వాన్లు నీకు రాని నీ అవ్వ జ్వరమా. ముప్పై ఏండ్లే మాకు వాన్లు పడి.
ముప్పై ఏళ్ళ నుంచి వానలు లేవా?
ముప్పై ఏళ్ళ నుంచి వానలు లేవు, చెరువులు దినా మరువులు పోతాయి.
అవెట్లా?
రీళ్ళు ఒకటో వస్తాడు తూములేకి నీళ్ళు జగ్గుతో.
ఆజగ్య ఎంతుందో తూముల కథ మనకు వద్దులే.
ఆ తూము ఎంత ఉందో. ఇరవై ఏళ్ళ నుంచి వానలు లేక చెరువులు దినా మరువులు పోతా అంటే తొమ్మిది వందల ఇండ్లు మా ఊర్లో బతకలేక బెంగళూరుకు పోతా అంటే అప్పుడు నేను చెప్పిన, ఎవరు ఎక్కడ పోద్దండమ్మా అందరినీ నేను సాకుతా అని చెప్పిన.
అబ్బా, సాగుతా అని ఇట్లా యాక్షన్ చేసి చూపించలేమే. అంతమందిని సాకేదా నువ్వు ఏమన్నా పెద్ద భూస్వామి ఏమిరా?
ఊరందరికీ అర్ధం మాస్తుంటే చెరువు కింద మాకే అర్ధముంది భూమి.
ఏంది భూమే?
అర్థముందా? ఎన్ని ఎకరాలుంది?
మూడు కుంటలు ఉంది.
వారిని మూడు కుంట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నది?
మూడు కుంటలకు ఐదు వందల ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన.
అవునా? ఈ మూడు కుంట్లకా?
పదహారు లక్షలు డ్రైవర్లకు,
ఓహో
ఐదు వందల ట్రాక్టర్లు పదహారు లక్షలు డ్రైవర్లకు.
అవునా?
ఆ దున్నిండి మడి గోపాలమ్మ అవుతా నాటింది.
ఆయమ్మకు నాటే అంత మడేలేమిది.
బలి నాటుతుంది లైమ్మ, వంగిందంటే లేదు.
అవునా?
ఎట్లా పొద్దు బుట్టంగానే పరగడుపుతోనే నాట్లేనే పోతా వెన్నీయలో, నాట్లేనే పోతా వెన్నీయలో, నాట్లేసు నాట్లేసు నడుములెత్త చూడ పొద్దుగుకి నాది వెన్నీయలో, పొద్దుగుకి నాలే నిలబెట్టి నా నడుము కుంగ తీస్తా ఉంటే ఒంగుంగ నడిచాను వెన్నీయలో, ఒంగుంగ నడిచాను వెళ్ళి తలవెత్తాలి నన్ను బుద్ధి గలదాననే పెద్దలు అంటున్నారు.
ఎట్లా
అబ్బో బుద్ధులను అమ్మ నాటిండి మడి సుమారుగా పోలుమాను పొడుగు పెరిగింది.
మడి పోల్మానప్పుడు పెరుగుతుంది ఏమిరా?
అదేం మనిషిలో పెట్టుకుని నాటిందో ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, ఆదోని, బాపట్ల, చింతపర్తి, వాళ్ళపాడుగు, కాండ్లమడుగు, కంటోలపల్లి, దొమ్మనబాయి, అంగల్, సర్కర్ తోపు, అమ్మచెరుమిట్ట, చింతామణి, శిలగట్టు, ఎచ్చక్రసు, నందగూడు, కూరిగేపల్లి, బట్లపల్లి, బడి బడికాలపల్లి, ఇరగంపల్లి, ఓసెట్టుపల్లి, ఏపూరుకోట, బురకాలకోట, కొత్తకోట, నవాబుకోట, మండ్లిపల్లి, కదిరి, తనకల్లు, దేవుల చెరువు, తంబాలపల్లి, గోపుదీన్ని
ఎవరు వీళ్ళంతా? ఓరా లాంటి నా కొడుకులని
ఇంతమంది వచ్చినారు. అంతమంది వచ్చి చూసినారు. మరి ఆ పొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
ఎవరో దిష్టి పెట్టారు నీ మడికి.
నీ దిక్కారా ఆ మడి ఎండిపోతుంది. నేను పదహైదు దినాలు అన్నం తినిలా.
పదహైదు దినాల అన్నం తిని కూడా ఏమ తిని బతికినవరా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఓతోపము, కంది బేల్చారు, ఉడం బేల్చారు, అనప బేల్చారు, శనగ్గింజల చట్నీ అట్లాంటివి తింటా అంటే.
ఇంకా నీకు ఇంకేం రాగమురా? కావాల్సినవి చేస్తాండవా?
ఇంకా మధ్యాహ్నప్పుడు బొచ్చు మిఠాయి తింటా అంటే
బొచ్చు కాదవా, పీచు మిఠాయి.
సోంపాపిడి చెమ్మేసేసి చక్కెర మిఠాయి పొచ్చింటూ ఆయనకి బొచ్చు మిఠాయి తీసుకుని వేసిన,
ఆహా, బొచ్చు మిఠాయి, పీచు మిఠాయి రా.
పీస్ పీసు మిఠాయి. అయినా నేను మడి ఎండిపోతాను ఏడ్చుకుంటా అంటే ఈ మదనపల్లి ఆడోళ్ళు చూసి రాశంకర ఏడ్సద్దని చెప్పి అరవై మంది ఆడోళ్ళు సంఘమిత్రకు ఫోన్ చేసి ఆరు ఆటోల్లో మూడు బ్యాంకుల్లోకి పోయి ఒక రూపాయి ఎత్తుకొని వచ్చినారు.
ఇంతమంది కలిసి ఒక రూపాయి ఎట్లా తెచ్చింది?
ఎట్లా తెచ్చారు? ఆరు రూపాయలు ఎత్తుకొని బెంగళూరు పోయి ఒక వాటర్ ప్యాకెట్ వేసుకొచ్చిన గోపాలమ్మ ఎంబింటి సైకిల్లో.
అవునా? సైకిల్ ఎవరు దొక్కింది?
గోపాలమ్మే ముందర బ్రేక్ కొట్టింది, మూతి పుండ్లు ఉక్కిలిపోయినాయి.
అవమ్మా
వాటర్ ప్యాకెట్ వేసుకొని వచ్చిన మదనపల్లి అందరూ నిద్రపోయినారు. అప్పుడు నానిపేసిన మడి ఇంకేమో నిక్కరా మడే అంట.
ఏంది మడా ఎక్కిరించదు బాయ్.
మళ్ళీ వారానికి అయిపోయింది. ఆ ప్యాకెట్లు ఏముందో పవర్, దాంట్లోకి మూడు తొమ్మిదిలు కలిపితే నీకు తెలుదులే, ఒక తొమ్మిది తీసేయాలి అంతే.
అవునా? అంటే
మళ్ళా అది బస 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 అని ఎన్ని ఇడిచేసింది మడి.
ఓహో, మూడు తొమ్మిదిలు కలిపేకూడదు.
మళ్ళా మళ్ళీ ఈ ఊర్లోకి వచ్చి అక్క నాకు రాండిక్క అంటే గిలకల బాయి సింతామోను మల్లోనా పాతుంది వస్తారే మామని.
ఏంటికే
మడిగోసి ప్రోగ్రామ్ ఉంది కదా రేపు, పో. ఏమద్దంగా ఓ బాబు, వచ్చినావు కష్టపడినావు, నా తమ్ముడు కాబట్టి వచ్చి ఏ ఏ రోజులు అంటే రాడక, కళాకారుడు కాబట్టి మా కోసం వచ్చినాడు.
పోరా రే, ఏ గబ్బునా కొడుక పోరా.
కూర్చో. లేదు పో స్వామి, మంచోడు నా తమ్ముడే.
వీడు మంచోడా, చాలా గబ్బునా కొడుకుడు.
అయ్యో వద్దు, అయ్యి వద్దు.
మేము ఒకటి నీకు కూడా ఉంటుంది అయితే.
బా వేసిరి పంచి. ఈ ఊర్లో వాళ్ళు రాండి మడిగోసేకంటే ఏమి ఇస్తావండ్రి, యా ఏం పని అండి. పగులంతా వరి కోతుంది, రాత్రికి రాగి నాటుంది, పగులంతా వరి కోతుంది. రే ఎవరన్నా నాట్లేస్తారు రే ఎరుకొక్క అండి
నిజమే కదా. ఆహా,
అంటే వీళ్ళు రామండ్రి మడిగోసేకి.
మళ్ళా
వీళ్ళని వాళ్ళని వాళ్ళని ఎందుకు అడుక్కుండేదని నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచన వచ్చింది?
నాకు ఎమ్మెల్యే తెలుసు.
ఎమ్మెల్యే కూడా మాట ఉందని దగ్గర. ఆహా,
ఆ పొద్దు ఓటేసి నా పొద్దు దుడ్లు ఇప్పించుకున్నా నేను.
అవునా?
నీకే వస్తా స్వామి, నా జ్వరం వస్తా అంటే ఐదు నూర్లు ఇచ్చినాడు.
వేసినావా?
వేసిన నిద్రపోయింటి మాత్రలు మింగేసి. అయినా ఎమ్మెల్యేకి ఫోన్ చేసి నేను, నాకు మడికోతుంది స్వామి అని అడిగినాను. లేదో ఆయన నా మీద దయ తెలిసే దయ తెలిసే పదహైదు మిషన్లు పంపించినాడు మడికోసేటివి.
యారు కొట్టుకొని చదువుతురా? ఏయ్ యా, ఈ మూడు గుడ్లు కోసేదానికి పదహైదు మిషన్లా?
తొమ్మిది రోజులు పట్టింది.
అబ్బా
ఎనిమిది వేల నన్నూట యాభై ట్రాక్టర్లు ఒడ్లు దోలేక పిలిపించిన, పద్దెనిమిది జేసీబీలు ఇంటి ముందర ఒడ్లేక దోసేకి.
అబ్బబ్బబ్బ, ఓహో,
ఓహో కాదు ఒడ్లు ఒడ్లయ్యా ఒడ్లు అడుగు ఒడ్లు అడుగు.
కాదురా రాసి ఎన్ని లోళ్ళు అయినాయప్ప?
ఒకటిన్నర షాట్ అయినాయిపా.
ఒరేయ్, ఇట్లా ఓటు మాట చెప్పుకుని ఏడ బతుకుతా ఉండవు నువ్వు?
ఇట్లా ఓటు మాటలు చెప్తానని రాత్రి మా ఊర్లో గలాట, నూరు మంది వచ్చినారు నా మీదకే. నూరు నూరు మంది ఓ పక్క, నేను ఒకనే ఓ పక్క, వాళ్ళు వచ్చినారు నేను బినా.
ఏం వదలగలాడు చేస్తాండవు నువ్వు?
అది దేవుడు నాకు ఎంత బెల్లం ఇచ్చినాడు ఏమో
ఏయ్, బెల్లం కాదురా బలము.
బల్లము. నూరు మందిలో ఒకటిగా నన్ను టచ్ చేయలా.
టచ్ చేయలేదా?
నో రీ అంత గెడేసుకోమనుకోండి.
మరి నువ్వేం చేసినావు? చేయని బతుకు ఒకటిని కూడా సావరా దేవరా.
ఏంటి గొట్టలు లేక అన్నోళ్ళతోనే మళ్ళీ ఐదు గంటలకు పాస్ పోతామని ఇంటికి బి అలదీసిన అంతే. గోపాలమ్మ చూసేసింది.
ఏం చూసింది?
బ్యాటరీ బ్యాటరీ లేని నేను పోయిందిలే.
బ్యాటరీనా?
గోపాలమ్మ చూసింది, పెద్ద మనుషులకు ఫోన్ చేసింది, రాండి నా వాడు అలదీసినాడు అని. బ్యాటరీయా
బ్యాటరీలు తినడం చెప్పరా?
వాళ్ళు వచ్చినారు, కానగబర్లు బెరకొచ్చినారు కొట్టేకి. ఏమ్రా ఏమ్రా ఏట్లు తింటావా వెళ్ళిపోతావా అండ్రి, మాకు నిద్ర లేకుండా చేసినావు అండ్రి.
వెళ్ళిపోతావా?
ఇంతమందితో ఎందుకు కొట్టించుకోవాలని నేను వెళ్ళిపోతా ఉంటే వెళ్ళిపోతా అంటే ఒక లేచి నన్ను తిట్టినాడు.
తిట్టినాడా?
ఏమిరా తప్పించుకున్నావు పో, ఇంక ఎప్పుడన్నా ఇట్లా మాటలు చెప్పినావంటే లేవని. వాడు ఒకడే ఉన్నాడేమో అని వాడిని తిట్టేసి వెళ్ళిపోదామని వాడిని తిడితి నేను.
మళ్ళా తిడితివా? ఏమని తిడితివి?
ఏ నా కొడక నిన్నేరా ఏం నా పుట్టుకోసి నీకు భయపడేది?
ఆహా, లే
వాడిని అనింది నేను ఉండు చెప్తా.
ఏయ్, వాడిని నువ్వు లేదు చెయ్యి నాకలు చూపిస్తావు నువ్వు.
ఏమి నా కొడుకో అన్యా వాడిని నేను అన్యా
లే చెయ్యి నాలుగు తుళ్ళు చేస్తున్నా కొడుక, నోరుతో చెప్పు వాయ్.
ఏమి నాకు ఓపెన్ డైలాగ్ రాదా?
ఏందో ఒకటి రూపాయలు.
ఏమి నా కొడుకు అంటే ఆ మాట పెద్ద మనుషులు ఒక మాట అని చెప్ప.
ఏమంటారా?
ఓ పోరా, నీకోసము రాగిమాని రచ్చకాడా నూరు మంది సభ చేరి నీకు పంచాయతీ పెట్టి నువ్వు ఈ ఊర్లో ఉండొద్దని బయట పో, ఎక్కడ ఇట్లా మాటలు చెప్పొద్దని దండిస్తే నువ్వు మళ్ళా వాని మీదకి తిరగబడతావా? నువ్వు ఎంతటోర్రా, నువ్వు యా ఊరికన్నా పో, ఎవరికన్నా చెప్పుకో, నీ మాటలకు మొక్కుడతాడే వాడెంత పనికిమాల నాకు కొడుకో అని చెప్పారు.
తిరగబడతావా? పో చెప్పుకో. అది లెక్క.
అదే లెక్క.
రే ఇప్పుడు నీ మాటలకు మూగుంటుంది నేనే కదరా?
నువ్వే
అంటే నేను పనికి మళ్ళా కొడుకునా?
అది అట్లా ఆన్లైన్లో చూడాలి పో.
నువ్వెంతలకా నా కొడుకురా నువ్వు? ఏందో చెప్తాడు, మూకుడుతానే ఉండా మూకుడుతానే ఉండా, ఆఖరి పనికి మళ్ళా కొడుకుని చేస్తేవి. గబ్బు నా కొడుక, నిద్రగా నీకు నిద్రగాని. ఏ అయినా గోల్కొండ పట్టణంలో ఈ రాఘవరెడ్డి పౌరుష పరాక్రమలు తెలుపుతున్నా వినరా?
చక్కెర మిఠాయి, చక్కెర మిఠాయి.